హాయ్, హలో, నమస్తే. నేను మీ Telangana Mahesh. ఈరోజు దిశ పత్రికలో ఒక పంచాయతీ కార్యదర్శుల గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. అది ఏంటిదంటే దాన్ని తెలుసుకునే ముందు please like, share, subscribe Telangana Mahesh YouTube channel. Panchayat సెక్రటరీల బిల్లులు చెల్లించండి. గ్రామాల్లో పర్యటించలేకపోతున్నాం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులపై ఎమ్మెల్యేలో ఒత్తిడి. రాష్ట్ర వ్యాప్తంగా 90 కోట్ల బిల్లులు పెండింగ్, వారిని ఆందోళన వైపు రెచ్చగొడుతున్న బీఆర్ఎస్ స్థానిక ఎన్నికలపై ఎఫెక్ట్ పడుతుందని హస్తం నేతల్లో గుబులు. వాస్తవమే. వాస్తవానికి ఏంటంటే ఏ అధికారైనా సరే, చిన్న అధికారి నుంచి పై అధికారి దాకా ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే ఉద్యోగి ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ గ్రామ పంచాయతీ సెక్రటరీలే. ప్రభుత్వ ఉద్యోగుల ఎవరైనా ప్రజలతోని నిత్యం వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే ఓన్లీ గ్రామ పంచాయతీ సెక్రటరీ. వాళ్ళు పెట్టిన బిల్లులు వస్తలేవంట, దానిపైన ఇలా పత్రికలో ఇలా వార్త వచ్చింది. పంచాయతీ కార్యదర్శుల బిల్లులు చెల్లించాలని అధికార పార్టీ ఎమ్మెల్యేలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులపై ఒత్తిడి పెంచుతున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని, లేకపోతే బాధిత కార్యదర్శులు బీఆర్ఎస్ వలలో చిక్కుకునే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి ఏంటంటే ఎమ్మెల్యేలు ఒత్తిడి చేసిన అవసరం లేదు, ఖచ్చితంగా ఇది ఇవ్వాల్సిందే. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీలు దాదాపు 20 నెలల నుంచి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు చేసిర్రు. ప్రతి గ్రామంలో శానిటేషన్ కానీ, ప్రతిదీ తన డీజిల్ బిల్లులు కానీ, ట్రాక్టర్ బిల్లులు కానీ చాలా ఖర్చులు ఉంటాయి. ఒక గ్రామంలో చాలా చిన్న చిన్న మెయింటెనెన్స్లకైనా కానీ నెలకు దగ్గర దగ్గర ఎంత లేదైనా దాదాపు 1 లక్ష రూపాయల మెయింటెనెన్స్ ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా కొన్ని రాయలేని ఖర్చులు కూడా ఉంటాయి గ్రామ పంచాయతీలో, అది అందరూ తెలిసిన విషయమే. బిల్లులు విడుదల కోసం ఆందోళన చేపట్టాలని పంచాయతీ కార్యదర్శులు బీఆర్ఎస్ లీడర్లు ఎంకరేజ్ చేస్తున్నట్టు సమాచారం ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరు ఊరుకుంటారు? 20 నెలల నుంచి బిల్లులు రాకపోతే ఎవరైనా కూడా దాన్ని ఆందోళన చేస్తారు. ఈలోపు సెక్రటరీ బిల్లులు క్లియర్ చేయాలని, లేదంటే గ్రామంలో పారిశుద్ధ పనులకు బ్రేకులు పడవచ్చని ఎమ్మెల్యే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ బ్రేకులు పడ్డాయి. తెలంగాణలో పారిశుద్ధ్యం అనేది చాలా వరకు లోపించింది. చేస్తలేరు ఎవరు, బిల్లులు రారు, బిల్లులు లేరు, చేస్తలేరు, సర్పంచులు లేరు, ఎవరు లేరు. సో ఏంటంటే ఒక ఉద్యోగి జేబుల నుంచి పెట్టుకోవాలంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు ఎంతని జేబులకే పెట్టుకుంటారు. గ్రామాలకు కార్యదర్శులే దిక్కు. సర్పంచుల పదవీకాలం ముగియడంతో 2 ఫిబ్రవరి 2024 నుంచి పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది. గ్రామంలో అవసరాలను వారే పర్యవేక్షిస్తున్నారు. సొంత డబ్బులతో పారిశుద్ధ్యం, బ్లీచింగ్, విద్యుత్ బల్బులు కొనుగోలు చేస్తున్నారు. అప్పుడప్పుడు కొన్ని నిబంధనలకు ప్రభుత్వం విడుదల చేస్తుంది. కానీ రెగ్యులర్గా విడుదల చేయకపోవడంతో కార్యదర్శులే తమ జీతాలు చెల్లించి గ్రామ అవసరాలు తీరుస్తున్నారు. సగటున ఒక సెక్రటరీ 4 నుంచి 5 లక్షలు ఖర్చు.
సగటున ఒక సెక్రటరీ 4 నుంచి 5 లక్షల వరకు ఖర్చు చేసినట్టు తెలిసింది. వాస్తవమే. ఇప్పుడు వాళ్ళ కామన్గా గ్రామంలో చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, శానిటేషన్ వర్క్స్ ఉంటాయి, డీజిల్ అదే ట్రాక్టర్ బిల్లు, పారిశుద్ధ్యం అవన్నీ చేయాలంటే కంపల్సరీ పెట్టుకోవాలి. వాళ్ళకి వచ్చి ఎంత వస్తుంది మామూలుగా నాకు తెలిసి ప్లే స్కేల్ వాళ్ళకి ఒక 24,000 నుంచి 30,000 మధ్యలో ఉంటుంది కావచ్చు. ఒక్కొక్క సెక్రటరీ 5 లక్షలైనా దగ్గర దగ్గర చాలా అప్పు చేసి ఉంటారు వాళ్ళు కూడా బయట. ఇప్పుడు వాళ్ళు వచ్చే జీతం వాళ్ళ ఫ్యామిలీ మెయింటైన్ చేస్తూ ఇట్లా చేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతాయి కదా. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 90 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాటిని చెల్లిస్తే మినహా గ్రామాల అవసరం తీర్చలేమని స్థానిక ఎమ్మెల్యేపై కార్యదర్శులు ఒత్తిడి పెంచుతున్నారు. ఇదే విషయంపై ఎమ్మెల్యే జిల్లా మంత్రులు వివరించి పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతున్నారు. దాదాపు Telangana వ్యాప్తంగా మొత్తం 90 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే రాను ఇప్పుడు వచ్చే నెలలో దసరా పండుగ ఉంటుంది. ఒక గ్రామానికి మినిమం ఎంత లేదన్నా 1,00,000 నుంచి 3 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అంటే మేజర్ గ్రామ పంచాయతీ లేదా మైనర్ గ్రామ పంచాయతీని బట్టి 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు సర్పంచులు ఒకవేళ సర్పంచులు ఉంటే వాళ్ళు ఏదో సర్పంచులు ఉంటే వాళ్ళు పెట్టుకొని బిల్లులు తీసుకునే వాళ్ళు, వాళ్ళ జీతాలు వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటే ఇప్పుడు పెట్టాలంటే రానున్న ఇప్పుడు దసరా పండుగకు ఖచ్చితంగా ఇప్పుడు బిల్లులు విడుదల చేయాలి. లేకపోతే ఏంటంటే ఖచ్చితంగా పారిశుద్ధ్యం లోపం, చిన్న చిన్న పనులు ఆగిపోతాయి. వీధి దీపాలు కంపల్సరీ అమర్చాల్సిన అవసరం ఉంటుంది. ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ రాజకీయ కుట్రను మంత్రులు వివరించి బిల్లులు రిలీజ్ చేయించాలని కోరుచున్నారు. ఒకవేళ పంచాయత్ సెక్రటరీ ఆందోళన దిగితే గ్రామంలో పారిశుద్ధ పనులకు బ్రేక్ పడే అవకాశం బ్రేక్ పడే ఛాన్స్ ఉంది. ఇది పరోక్షంగా స్థానిక ఎలక్షన్లపై ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంది. పరోక్షంగా ఎఫెక్ట్ కాదు, ఖచ్చితంగా వాళ్ళే చేస్తారు. అసలు Telangana ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ఫస్ట్ కోరుకున్నది ఎవరు అంటే పంచాయతీ కార్యదర్శులు. కింది స్థాయి నుంచి పడితే పై స్థాయి ఉద్యోగుల దాకా కోరుకున్నప్పటికీ ఎక్కువ కోరుకున్నది అయితే ఈ పంచాయతీ సెక్రటరీలు. ఇప్పుడు వాళ్ళే ఒకవేళ ప్రభుత్వంపై తిరగబడ్డారు అనుకో, అది పరిస్థితి దారుణంగా ఉంటాయి. స్థానిక ఎలక్షన్లలో వాళ్ళు ప్రతి సెక్రటరీ గ్రామంలో అందరితో మమేకమై ఉంటారు. ఈ ప్రభుత్వం ఆలోచించాలి, వాళ్ళ వెంటనే వాళ్ళ సెక్రటరీలకు సంబంధించిన నిధులు Telangana రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ సెక్రటరీలకు సంబంధించిన బిల్లులు వెంటనే విడుదల చేయాలి.